ఈ రోజు నమస్కారం అండి. Bapanapalli Sarees చాలామంది లెహంగాలు మరలా చేయమని చెప్పి మళ్ళీ స్టాక్ కావాలని చాలామంది వందల మంది ఇప్పటికీ చెప్పి ఉంటారు మాకు.
ఎస్, చాలామంది వెయిటింగ్ కూడా, ఆల్రెడీ అడ్వాన్స్గా ఉన్నారు కూడా.
అడ్వాన్స్ కూడా ఆల్రెడీ వైట్ ఇచ్చాము. వైట్ ఈ రోజు నుంచి మీకు రిలీజ్ చేయబోతున్నాం మేము.
ఓకే
ఆల్రెడీ వైట్ వచ్చేసినాయి. ఇంతకుముందు వాళ్ళ ఫస్ట్ వాళ్ళు ప్రయారిటీ ఇచ్చిన తర్వాత వేరే వాళ్ళకి ఇస్తాము.
ఓకే.
దీంట్లో కూడా స్పెషల్ కలర్ ఒకటి ఇప్పుడు క్రియేట్ చేసామండి. ఐటమ్ కూడా స్పెషల్ ఉంటుంది ఇది.
ఓకే,
ఈ కలర్ అంటే ఇంతకుముందు మనకు వచ్చేసరికి ఒక పెసర, డార్క్ పెసర కలర్ వచ్చేది,
పెసర గ్రీన్కి వైట్కి పెసర గ్రీన్.
వైట్కి వచ్చేది. ఇప్పుడు సేమ్ అదే, సేమ్ డిజైన్, అదే
ఆహా, డిజైన్ అంతా సేమ్ అండి.
సేమ్ డిజైన్.
ఇక్కడ కలర్ కాంబినేషన్ వచ్చేసరికి ఇది మనకు ఆ పికాక్ బ్లూ కలర్ కాంబినేషన్ అండి. ఓకే.
ఇది దుప్పటా
ఆహా,
సేమ్ అదే పైకి వచ్చేసరికి అంటే మీకు హాఫ్ వైట్ అంటారు.
వైట్.
హాఫ్ వైట్ మీకు క్రీమ్ కలర్ వస్తుంది.
ఓకే.
హాఫ్ వైట్కి కాంబినేషన్ బ్లూ కాంబినేషన్. దీని 3 కలర్స్ చూపించబోతున్నాను.
ఆహా,
ఇవి కూడా ఇవి అయితే రెడీ స్టాక్ అండి.
ఓకే,
ఇప్పుడు రెడీ స్టాక్ ఏదైనా సరే ఆర్డర్ పెట్టుకుంటే రెడీ స్టాక్ ఇచ్చేస్తాం.
రెడీ టు ప్యాక్ మీకు వచ్చేస్తుంది అనమాట వెంటనే.
<laughs> ఇది అయితే ప్రైస్ మాత్రం 700 పడుతుంది.
ఓకే,
వైట్ వరకు 700 రూపీస్.
700 రూపీస్.
సింగిల్ పీస్ ఇస్తాం, ఎందుకంటే డిమాండ్ ఉన్నాయి కాబట్టి. మీకు సపోజ్ మీరు రెండు తీసుకోమన్నా నెక్స్ట్ వాళ్ళకి దొరకవు, అందుకని సింగిల్ పీస్ ఇస్తాము.
అవును, సింగిల్ కూడా ఇస్తారు. ఓకే.
క్రష్లో రేపు దీని తర్వాత మనం 1102 చూపించాం, మళ్ళీ రీస్టాక్ వచ్చింది. అది మాత్రం కంపల్సరీ తీసుకోవాలి. ఇది వైట్ మాత్రమే డిమాండ్ ఎక్కువ ఉంది కాబట్టి, ఎక్కువ మందికి వెళ్తుంది కాబట్టి సింగిల్ పీస్ ఇస్తాం వైట్ వరకు.
ఓకే ఓకే. Okay okay.
ఇది దుప్పటా వస్తే సేమ్ ఇట్లా వచ్చేస్తుంది మీకు. గ్రాండ్ దుప్పటా, లాంగ్ దుప్పటా వస్తుంది.
ఓకే,
దీంట్లోనే కలర్ వచ్చేసరికి violet కాంబినేషన్స్ వస్తుంది.
the violet అండి.
ఇది పర్పుల్ కాంబినేషన్.
ఓకే ఓకే, చాలా బాగుందండి. వీటిలో మనము ఓన్లీ పెసర గ్రీనే చూసాము, బట్ ఇది కలర్స్ చేంజ్ అయ్యాయండి.
కలర్ చేంజ్ అయింది, Different combination.
Nice nice.
దీనిలో వచ్చేసరికి ఒక బ్రౌన్ షేడ్ వస్తుంది ఒకటి.
Okay, brown colour. Yes,
3 colours. ఇది కాకుండా మనకి
డాన్సింగ్ డాల్స్తో మరొక మోడల్ అనమాట. ఓకే, వావ్, సూపర్ అండి. దుపటాస్ హైలైట్ అనమాట. ఓన్లీ Lehangas మీదకే కాదు, మనం ఏదైనా పార్టీవేర్ డ్రెస్సెస్కి కూడా ప్యారప్ చేసుకోవచ్చు అండి.
దీనిలో మరొక బ్లాక్ స్పెషల్ వస్తుంది. ఇందులో
ఓకే, నైస్.
బ్లౌజ్ వచ్చేసరికి దీనికి డైమెన్షనల్ బ్లౌజ్ వస్తుంది, కలంకారీ బ్లౌజ్ వస్తుంది.
Okay okay, nice,
dupattas మాత్రం ఎక్సలెంట్ ఉంటాయండి.
సూపర్.
ఇది మాత్రం వైట్, ఈ 5 కలర్స్ వైట్ మాత్రం 700 ఈచ్ పీస్ అవుతుంది.
కలంకారీ పార్ట్ ఏమో మిడిల్ పార్ట్. ఓకే.
మీకు ఇప్పుడు ప్రస్తుతం రెడీగా స్టాక్ ఉంది కాబట్టి రిలీజ్ చేస్తాము. ఇంతకుముందు పాత వాళ్ళకి కూడా ఫస్ట్ వాళ్ళు రిలీజ్ చేసిన తర్వాత వీళ్ళకి ఇస్తాము, ఇబ్బంది లేదు.
ఓకే అండి, నైస్. అంటే ఇంతకు ముందర ఏంటంటే పెసర గ్రీన్ మాత్రమే చూసాము, బట్ వీటిల్లో ఇంకొక 4 కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయండి.
ఉండేది
సో వాటిలో కావాలన్నా కూడా మీకు ఇప్పుడు రెడీగా ఉన్నాయి కాబట్టి మీరు ఒకవేళ చేంజ్ చేసుకోవాలన్నా కూడా చేంజ్ చేసుకోవచ్చండి.
చేంజ్ చేసుకోవచ్చు. చేంజ్ చేసుకోవాలని ఇస్తారు కాకపోతే పర్పుల్ వచ్చేసరికి మళ్ళీ చెప్పలేం,
మళ్ళీ పర్పుల్ డిమాండ్ అయిపోతుందేమో.
డిమాండ్ ఉంటుంది, పర్పుల్ డిమాండ్ ఉంటుంది.
ఓకే ఓకే
నెక్స్ట్ వచ్చి మనం 1100 డ్రెస్సెస్ రెడీ ఆల్రెడీ ఇంతకుముందు ఇచ్చాము. రీస్టాక్ న్యూ ఐటమ్స్ వచ్చినాయి, దాంట్లో చూద్దాం.
ఓకే అండి. అండ్ మరొక బ్యూటిఫుల్ ఐటమ్ అండి. ఇది కూడా మనకు Lehangas వస్తుంది అనమాట. లెహంగా అయితేనేమో ఆ సెమీ స్టిచ్డ్ వస్తుందండి. ఇన్నర్ లైనింగ్ ఉంటుంది, can can ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి బ్లౌజ్ పీస్ ఈ విధంగా సపరేట్ ఉంటుంది. అండ్ ఓనీ కూడా పెద్దదైతే వస్తుందండి ఓనీ అయితే. అండ్ ఇది మనకు వేవ్స్ డిజైన్ అయితే వచ్చిందండి. ఓకే సరే, ఇది మనకు 1100కి 2 వస్తుంది.
ఇంకొక 1100 2 పీస్ వస్తాయి, సింగిల్ పీస్ మాత్రమే.
ఓకే, సింగిల్ ఇవ్వరు.
అంటే సింగిల్ పీస్ 550 కదా అంటారు, 550కి విడిగా స్టిచింగ్ ఛార్జ్ ఇచ్చినట్టు ఫ్రీగా ఇచ్చినట్టు కంపెనీ వాళ్ళు డబుల్ తీసుకోవాల్సింది.
అవునవును, సో డబల్ తీసుకోవాల్సింది. సో వీటిలో మనకు కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. కలర్స్ 1 బై 1 చూపిస్తాను.
మీకు ఒక డిజైన్కి ఒక దుప్పటా మాత్రం ఓపెన్ చేస్తాను.
ఓకే,
ఇప్పుడు మీకు దుప్పటా ఇదేసరికి ఇది ఓపెన్ చేసాము. ఈ డిజైన్ అదే ఇంతవరకు.
ఈ డిజైన్లో మనకు దుపటా ఎట్లా వస్తుంది అనేది మీరు చూడొచ్చండి. ఓకే,
నెక్స్ట్ దీనిలో వచ్చేసరికి బ్లాక్ అవుట్ వస్తుందండి.
ఆహా, బ్లాక్ కలర్, నైస్.
ఇది బ్లాక్, దీంట్లో పింక్ వస్తుంది, ఇది Pink combination,
పింక్ అండి. okay, and మరొకటి గ్రీన్ కలర్ అండి.
గ్రీన్ వస్తుంది, ఇది
ఓకే, ఇది లైక్ పోచంపల్లి స్టైల్ అండి.
పోచంపల్లి స్టైల్ వస్తుంది. ఇది
చాలా బాగుంది చూడండి. బోర్డర్ వచ్చేసరికి ఎలిఫెంట్స్తో వచ్చినటువంటి బోర్డర్ పార్ట్ వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా చాలా డిఫరెంట్గా వచ్చిందండి. ఇది మనకు ఓనీ వస్తుంది అనమాట. ఓకే, మరొకటి వచ్చేసరికి ఇది కూడా మనకు పోచంపల్లి స్టైల్లోనే కలర్ ఆప్షన్ డబుల్ బోర్డర్ వచ్చిందండి ఈ ప్యాటర్న్కి అయితే.
దీనికి ఏంటంటే స్పెషల్ ఎల్లో కలర్ ఇస్తారు.
ఆహాహా, contrast colour, like yellow birds ఉన్నాయి కదండి మిడిల్ పార్ట్లో, సో అలా మనకు కాంట్రాస్ట్ కలర్ వచ్చింది. ఓకే
సేమ్ ఇది సూపర్ హిట్ డిజైన్ అనమాట. ఎవర్ గ్రీన్ ఇప్పటికీ క్రేజ్ ఉంది దీనికి,
ఓకే, అవును, కలర్ ఆప్షన్ కూడా ఎప్పటికీ చాలా బాగుంటుందండి.
ఇప్పటికీ క్రేజ్ ఉంది, ఇప్పటికీ ఫుల్ క్రేజ్ ఉందండి ఇది.
ఓకే,
దాంట్లోనే గ్రీన్ వస్తుంది same దాంట్లో
green and red colour combination. ఇది brown Colour with green అండి.
white.
ఓకే,
లాస్ట్ టైం ఎవరికి దొరకలేదండి ఇవి, చాలామంది డిసప్పాయింట్ అయ్యారు. మస్టర్డ్లో
okay, mustard yellow and red colour combination వస్తుంది. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసరికి peach and green and red colour combination అయితే వచ్చింది. చాలా బాగుందండి.
దీనికి దుప్పటి వచ్చేసరికి ఇది బ్లౌజ్ వస్తుందండి. దుప్పటా వచ్చేసరికి ఇలా వస్తుంది.
ఓకే, నైస్.
చాలా డిఫరెంట్ లుక్ వస్తుంది.
ఆహా,
సేమ్ అదే స్టైల్లో colour, classic colour,
మరొక colour, like ఇది పిస్తా గ్రీన్ కూడా కాదు, చాలా డిఫరెంట్గా ఉంది కలర్ కూడా.
ఐవరీ కలర్ ఉంది.
నైస్.
బ్లౌజ్ ఇది వస్తుంది.
ఆహా, Green and red colour combination.
దుప్పటా వచ్చేసరికి గ్రీన్ వస్తుంది.
Next మనకు yellow and red colour combination వస్తుంది.
సేమ్ దీనికి వస్తే సేమ్ రెడ్ వస్తుంది.
ఓకే,
Pink colour, pink shade, red shade వస్తుంది.
నైస్ నైస్. The violet colour and navy blue colour combination వస్తుంది. ఓకే.
దీనికి కాంట్రాస్ట్ వస్తుంది. ఒకటొక టైప్ వస్తుంది అనమాట మోడల్. ఇలా వస్తుంది.
ఆహా,
ఫాయిల్ ప్రింట్ వస్తుంది.
ఓకే. సో హీటెడ్ ప్రింట్ వస్తుంది కాబట్టి మనకు ప్రింట్ పోతుంది అనే భయం కూడా ఏముండదండి. ఇది pista green with red colour combination. Bottle green కలర్లో ఉన్నటువంటి బార్డర్ కూడా వచ్చింది. డిఫరెంట్గా కాంట్రాస్ట్ కలర్లో ఉన్నటువంటి పీచ్ కలర్లో దుపట్టా అయితే ప్యారప్ అయింది.
3 పీస్ ప్యాటర్న్ అంటారు. ఇది బ్లౌజ్ సెపరేట్ ఇస్తారు అనమాట.
అవునవును, సపరేట్ మనం కస్టమైజేషన్ చేయించుకున్నట్లు ఉంటుందండి ఈ ప్యాటర్న్ అయితే మాత్రం.
డిఫరెంట్ లుక్ వస్తుంది.
ఓకే, అండ్ మరొక super colour.
సేమ్ అదే concept, Different shibori concept వచ్చేస్తుంది.
ఆహా,
బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుంది.
ఓకే,
మన బార్డర్ కలర్ అయితే వస్తుంది అది వస్తుంది.
అది dupatta.
దుప్పటా వచ్చేసరికి ఇలా వస్తుంది.
Okay, next bottle green red colour.
ఇది బ్లౌజ్.
Okay, super.
ఇది వచ్చి హాఫ్ వరకు మన కలంకారీ హాతీ డిజైన్.
ఓకే
ఇది కూడా సూపర్ హిట్ డిజైన్ అనమాట. మొత్తం ప్లెయిన్ రావడం వల్ల డిజైన్ వచ్చేసరికి దుప్పటా డిజైన్ చేస్తారు.
okay, nice.
Same అదే కాన్సెప్ట్లో వైన్ వస్తుంది. Wine colour,
Wine colour with green, nice అండి. Next green and red colour combination అండి. ఓకే,
రెడ్ వస్తుంది.
navy blue colour with red colour combination.
same వచ్చేసరికి navy blue, red colour combination.
Okay, and మరొక డిఫరెంట్ ప్యాటర్న్ అండి. డబుల్ బోర్డర్ అండి, చాలా బాగుంది బోర్డర్ అయితే మాత్రం ఇట్లా.
చాలా నైస్ ఉంది.
ఓకే,
సూపర్ హిట్ డిజైన్ ఇది. మ్యాక్సిమం డిజైన్ ఇది అందరికి రాకపోవచ్చు. ఎవరైనా ఫస్ట్ సెలెక్షన్ చేసుకుని ఫస్ట్ is best అన్నట్టు.
నిజంగా అండి, ఎవరైతే త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకుంటారో వారికి మాత్రమే ఉంటుందన్నమాట ఈ కలెక్షన్ వచ్చేసరికి.
దుప్పటా కూడా ఎక్సలెంట్ ఉంటుంది.
చాలా బాగుందండి. ఓకే, అండ్ వీటిలో colours navy blue colour combination.
సేమ్ అదే కాన్సెప్ట్. ఇది నేవీ బ్లూ కూడా కాదండి, వైలెట్ మిక్సింగ్లా ఉంది. షేడ్ డిఫరెంట్గా ఉంది. న్యూ షేడ్ అనమాట, కొత్త షేడ్ ఇది.
ఓకే,
షేడింగ్ కూడా చాలా నీట్గా ఉంది.
సేమ్ దుపట్టా కూడా సేమ్ వస్తుంది.
సేమ్ దుప్పటా.
ఓకే, అండ్ సేమ్ మనకి ఇది స్నఫ్ కలర్.
సేమ్ అదే దాంట్లో స్నఫ్ కలర్ వస్తుంది.
ఓకే.
ఈ డిజైన్ మాత్రం బాగా హిట్ అయింది. లాస్ట్ టైం సేల్ వచ్చింది, ఫుల్ సేల్ వచ్చింది.
ఓకే.
కలర్ చాలా డిఫరెంట్ బాగుంది. స్నఫ్ కలర్లో చాలా డిఫరెంట్ మ్యాచింగ్ వస్తుంది.
ఓకే.
మీరు నెక్స్ట్ 1800 రూపీ బెనారస్ శారీస్, మనం బెనారస్ Lehangas
Lehangas last time కూడా చేసాము, వాటిల్లో చూద్దాం. అండ్ నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి బెనారస్ Lehangas అండి. లాస్ట్ టైం కూడా చేసాం మనము. ఇవి వచ్చేసరికి 1800కి 2 కదా సార్?
1800 వస్తుంది.
ఓకే, 1800కి 2 వస్తుంది.
నేను లాస్ట్ టైం కూడా చెప్పాను మీకు, ఈ ఒక దుప్పట 1000 రూపాయలు అవుతుంది.
ఓకే. సో లైక్ వినాయక చవితికి ఎలాగో మిస్ అయిపోయారు కాబట్టి రేపు దసరాకైతే తీసేసుకోండి చక్కగా.
ఈ దుప్పట 1000 రూపాయలు అవుతుంది.
Okay.
Wine colour. ఇది ప్లెయిన్ అడుగుతున్నారు, ఇది ప్లెయిన్ స్పెషల్ చేయించామండి, Separate చేయించాము.
With green colour. Okay.
చాలా బాగుంటుంది క్లాసికల్ ఐటమ్.
ఓకే.
దుప్పట కూడా స్పెషల్, ఇవన్నీ హెవీ దుప్పట.
నైస్.
ఇది మీకు 2.5 పక్కాగా వస్తుంది.
ఓకే, నైస్ అండి. సో వీటిలో కలర్స్ మస్టర్డ్ ఎల్లో.
ఇందులో మీకు సపోజ్ కింద బార్డర్ కలర్ వస్తుందో అదే కలర్ వస్తుందండి. ఎవరు దానికి
ఓకే, బోర్డర్ ఇక్కడ మనకు గ్రీన్ కలర్ వచ్చింది కాబట్టి దుపట్టా కూడా గ్రీన్ కలర్ వస్తుంది అనమాట.
గ్రీన్ వస్తుంది. బ్లౌజ్ లోపల సేమ్ అదే పీస్ ఇస్తారు. ఈ ప్యాటర్న్ మాత్రం ప్లెయిన్ వర్క్ ఏంటంటే సేమ్ ఇస్తారు, కాంట్రాస్ట్ ఎవరు దుప్పటా వరకు కాంట్రాస్ట్ వస్తుంది, సేమ్ ఇదే వస్తుంది.
ఓకే. ఓకే.
ఇది వచ్చి మెరూన్,
ఓకే.
దీనికి సెల్ ప్యాకెట్ కూడా వస్తుంది మేడం.
ఓకే, పాకెట్ కూడా వస్తుంది.
సెల్కి ప్యాకెట్ కూడా వస్తుంది.
నైస్ నైస్, చక్కగా పౌచ్ వచ్చిందండి.
వచ్చి ప్లస్ సేమ్ అట్లా వస్తుంది. మ్యాక్స్ అన్నిటికీ రాదండి, కొన్ని మోడల్స్ వస్తాయి.
కొన్నిటికే.
నేను మళ్ళీ చెప్పాను అనుకోవద్దు.
ఇది పోచంపల్లి దుపట్టా అండి,
ఇది వస్తుంది, ఇది ఎక్సలెంట్ ఉంటుంది. ఈ దుప్పటా అనేది నీళ్ళు 2000 అవుతుంది.
బయట తీసుకోవాలంటే.
ఇది వీవింగ్ దుప్పటా అండి, వీవింగ్ దుప్పటా అంటే ఈ మోడల్కి వచ్చిందండి.
ఆహాహా. ఓకే, లాస్ట్ టైం కూడా ఇచ్చాం కదా సార్ మోడల్.
ఈ మోడల్కి ఏంటంటే పర్టికులర్గా ఈ డిజైన్కి ఈ కలర్కి ఒకటి ఒకటి రెండింటికి వస్తుంది, అన్నిటికీ రాదు ఇది.
అవును, అన్నిటికీ వస్తుందని కాదు, బట్ మీకు చూపించింది తీసేసుకోండి.
ఇది ఏంటంటే ఇది ఒకటే నీళ్ళు 2000 రూపాయలు అవుతుంది దుప్పటా వచ్చేసరికి.
ఆహా.
సేమ్ నేవీ బ్లూ వస్తుంది. ఇది నేవీ బ్లూకి pink combination, cherry pink combination వస్తుంది.
ఓకే. ఓకే.
సేమ్ అదే కాన్సెప్ట్లో దుప్పటా కూడా same.
Okay.
Bottle green, bottle గ్రీన్కి థిక్ రెడ్ వస్తుంది.
ఓకే.
సేమ్ దుప్పటా కూడా సేమ్,
నైస్.
బ్లౌజ్ సేమ్ వస్తుంది.
Okay. Maroon colour అండి with bottle green colour combination.
Maroon colour.
ఎంత బాగుందో కదా. ఓకే.
ఇది సెల్ఫ్ ఇప్పుడు యాక్చువల్గా బుటా వచ్చిందండి.
మరొకటి గోల్డెన్ ఎల్లో అండి.
ఇప్పుడు ఈ సెల్ఫ్ మీకు ఎలా కనపడుతుందో జరీ కాపర్ జరీ బుటా ఉంటుంది.
బుటీ ఉంది. ఓకే.
యాక్చువల్గా ఇది కాస్ట్ ఎక్కువ ఉంటుంది. ప్రైస్ ఇప్పుడు ఈ వీడియోలో మనం ఏది చూసినా 1802 అంటే ఎంత కాస్ట్లీ అయినా సరే దీన్ని 3000 రూపాయలు అయినా సరే మీకు అదే ప్రైస్ ఇస్తాం.
అదే. ఓకే.
దీన్ని కూడా పౌచ్ వస్తుంది, దుప్పటా సెల్ఫ్ వస్తుంది. సేమ్ సింగిల్ కలర్ కావాలని వాళ్ళకి, సెల్ఫ్ కావాల్సిన వాళ్ళకి వాళ్ళు లైక్ చేస్తుంటారు.
తీసుకోవచ్చు. ఓకే.
సేమ్ అదే కాన్సెప్ట్లో
గ్రీన్ కలర్ అండి. ఓకే.
ఇలా వస్తుంది. దుప్పటా వచ్చేసరికి ఇది దుప్పటా ఉంది,
ఇది వైన్ కలర్ కాంబినేషన్ వస్తుంది.
కట్ వర్క్ వస్తుంది దుప్పటా.
ఆహాహా! ఓకే. కట్ వర్క్ దుపట్టా అనేది వస్తుంది. సో బనారస్ లెహంగాస్లోనే మరొక డిఫరెంట్ డిజైన్ అండి.
ఈ ఫుల్ వస్తుందండి మొత్తం లెహంగా మొత్తం కూడా ఫుల్ వస్తుంది.
ఓకే.
అంటే ఫ్రంట్ వర్క్ కొన్నిటికి ఏంటంటే ఫ్రంట్ వర్క్ బుటా వచ్చి బ్యాక్ ప్లేన్ వస్తుంది. ఇది అట్లా కాదు, టోటల్ ఫ్యాబ్రిక్ అంతా ఒకే ఫ్యాబ్రిక్ వస్తుంది.
ఫుల్ వస్తుంది. ఆహాహా!
ఇది ప్లస్ దీనికి వచ్చే దుప్పటా కూడా షిఫాన్ మీద ఫుల్ కట్ వర్క్ వస్తుంది.
కట్ వర్క్ దుపట్టా అండి.
అంటే కొన్నిటికి ఏ మోడల్ అయినా మారితే మీకు చెప్తాను నేను.
ఓకే.
బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చేస్తుంది.
ఓకే. నైస్ అండి. చాలా బాగుంది కలర్ కాంబినేషన్.
ఇది 1800కి 2 పీస్ వస్తాయి, 2 పీస్ వస్తాయి.
ఓకే. 1800 రూపీస్కి 2 పీసెస్ అయితే వస్తాయండి. సో ఈ డిజైన్స్లో నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ మరొక colour combination green and pink colour combination, cut వర్క్లో వచ్చినటువంటి దుపట్టా అనేది వస్తుంది.
pink combination వస్తుంది, దుప్పటా వస్తుంది.
ఓకే. ఆల్రెడీ అందరికీ కూడా తెలుసు, చాలా మంది వెయిట్ చేస్తున్నారు కూడా లెహంగాస్ వీడియోస్ కోసం అయితే మాత్రం. సో కొంతమంది అయితే అడ్వాన్స్ పేమెంట్ కూడా ఏంటంటే వైట్ దానికైతే ఉన్నారండి, ఇచ్చే ఉన్నారు.
అడ్వాన్స్ ఆల్రెడీ ఇచ్చే ఉన్నారు, అవి కూడా రిలీజ్ చేసేస్తున్నాం.
ఓకే. సో మీరు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ప్యాకింగ్ స్టార్ట్ అయిపోతాయండి, ఒకసారి కన్ఫర్మ్ చేసేసుకొని.
అయితే
సో ఇవి కూడా మనకు బెనారస్ లెహంగాస్ అనేది లాస్ట్ టైం ఎలా అయితే ఆఫర్ అయితే ఉందో ఇప్పుడు కూడా మంచి ఆఫర్ సేల్ అయితే ఉందన్నమాట. ఓకే.
ఇది సరి బెనారస్ దుప్పటా వస్తుంది, దుప్పటా కాస్ట్లీ దుప్పటా వస్తుంది.
ఓకే.
ఇది చెప్తున్నా ఆల్రెడీ మీకు లాస్ట్ టైం కూడా చెప్పాను, దుప్పటానే 1000 అవుతుంది, స్టిచింగ్ ఛార్జ్ 1000 అవుతుంది.
ఓకే. ఆహా.
ఏ క్యాలిక్యులేషన్ వేసుకున్నా సరే మనకి కంపెనీ వాళ్ళు క్లాత్ ఫ్రీగా ఇచ్చినట్టు కంపెనీ వాళ్ళు.
Okay. Green and pink colour combination, nice.
దీనికి కొంచెం సెల్ఫ్ కాంబినేషన్స్ ఉంటాడు.
ఆహా.
బ్లౌజ్ మాత్రం పింక్ వచ్చేస్తుంది, సెల్ఫ్ కాంబినేషన్తో దుప్పటా వస్తుంది.
Okay. Next red and blue colour combination అండి, నైస్.
ఇది contrast, సేమ్ దుప్పటా వచ్చేసరికి కాంట్రాస్ట్ వస్తుంది,
ఓకే. నెక్స్ట్ ఇది వచ్చేసరికి ఫిరోజీ blue colour combination with pink colour combination.
Dupatta వస్తుంది.
ఓకే.
ఇది టిష్యూ ఫ్యాబ్రిక్ అండి. టిష్యూ ఫ్యాబ్రిక్ మీద దుప్పటా వస్తే కట్ వర్క్ దుప్పటా వస్తుంది, Cut work dupatta వస్తుంది.
Cut work dupatta. ఓకే.
ఈ దుప్పటానే 700 రూపీస్ అవుతుంది. మనం ఇస్తుంది 1800 900 పడుతుంది.
అవును, నిజం.
స్టిచింగ్ ఛార్జ్ కూడా ఇచ్చాడు, ఫ్రీగా ఇచ్చాడు కంపెనీ వాళ్ళకి. ఈ క్లాత్ నెంబర్ 1 క్లాత్ వస్తుంది. ఇది
సూపర్. మరొకటి parrot green and pink colour combination, ever green combination అండి, అసలు చాలా బాగుంటుంది.
same
బెనారస్ దుపట్టా వచ్చింది. నెక్స్ట్ వచ్చేసరికి పింక్ కలర్ అండి. ఇది లైక్ డార్క్ పింక్ అన్నమాట విత్ bottle green.
డార్క్ మెజంతా పింక్కి bottle green, Bottle green వస్తుంది.
ఓకే, చాలా బాగుంటుంది కాంబినేషన్.
ఇది క్రష్లో ఉన్నటువంటి లెహంగా వచ్చిందండి.
క్రష్ లెహంగాకి వచ్చేసి దుప్పటా వచ్చేసరికి సేమ్
ఓకే.
బ్లౌజ్ సెల్ఫ్ వస్తుంది.
ఆహా. Next orange colour with blue colour combination.
orange ఇది మొత్తం కూడా కంటిన్యూ ఇలా ఫుల్ వచ్చేస్తుంది.
Okay. Next yellow and blue colour.
Same yellow blue colour, blue colour same అదే బ్లూ కలర్ వస్తుందండి. దుప్పటా Blue colour వస్తుంది.
Okay. ఆహా.
సేమ్ దీన్ని కూడా సేమ్ అట్లా ఆరెంజ్కి బ్లూ వస్తుంది.
ఓకే. కలర్ కాంబినేషన్స్ అయితే మాత్రం చాలా చాలా బాగున్నాయండి. లాస్ట్ టైం కన్నా కూడా ఇంకా మంచిగా వచ్చాయి. అండ్ ఈ దీనికి టిష్యూకి వచ్చేసరికి మనకు వర్క్ బ్లౌజ్ వచ్చింది.
వర్క్ బ్లౌజ్ లాస్ట్ టైం మనం ఇచ్చాము. Work blouse front back full work వస్తుంది.
Okay.
వర్క్ చేసినందుకు 1000 రూపాయలు తీసుకుంటారండి. అని వర్క్ చేస్తేనే 1000 తీసుకుంటారు.
ఓకే.
దుప్పటా వచ్చేసరికి ఫుల్ వర్క్ దుప్పటా వస్తుంది.
సిల్వర్తో వచ్చినటువంటి కట్ వర్క్ దుపట్టా.
హెవీ క్వాలిటీ వస్తుంది దుప్పటా, హెవీ క్వాలిటీ వస్తుంది.
ఓకే. నైస్.
రీసెలర్స్కి అయితే పీస్ టు పీస్ ప్రాఫిట్ అండి.
ఓకే.
నీళ్ళే 50% ప్రాఫిట్ ఈజీగా వస్తుందండి.
హ్యాపీగా తీసేసుకోవచ్చండి.
50% ప్రాఫిట్ ఈజీగా వస్తుంది. ఇది వచ్చేసి బెనారస్ ఫ్యాబ్రిక్లో క్రీమ్ కలర్ వస్తుంది.
Cream colour with pink colour. Nice.
Plus dupatta వచ్చేసరికి పింక్ వచ్చేస్తుంది.
ఓకే.
బెనారస్లో ఇది జరీ వీవింగ్, సిల్వర్ వీవింగ్. ఇది
Green colour with blue కలర్లో దుపట్టా అనేది ప్యారప్ అవుతుంది.
దుప్పటా వస్తుంది.
ఓకే. నెక్స్ట్ వచ్చేసరికి ఎల్లో కలర్ కాంబినేషన్కి గ్రీన్ కలర్లో ఉన్నటువంటి బాటమ్ అండి. అంటే మనకు లైక్ బోర్డర్ ఏదైతే వస్తుందో అదే వస్తుంది అనమాట.
సేమ్ అదే దుప్పటా వస్తుంది.
ఓకే. అండ్ మరొక సూపర్ కలర్ కాంబినేషన్ అండి. Okay.
Royal బ్లూకి సేమ్ సెల్ఫ్ ఇస్తాడండి.
Blue and okay.
Self cut work dupatta అండి.
ఓకే. అండ్ మరొక డిజైన్ సిల్వర్తో వస్తుంది. జరీ అంతా కూడా సిల్వర్ జరీ అయితే వస్తుంది. బార్డర్ కూడా double border.
Same border.
Okay.
టిష్యూలో బిగ్ బార్డర్.
ఓకే.
దుప్పటా వచ్చేసరికి కట్ వర్క్ దుప్పటా.
ఆహా. సో ఇవన్నీ కూడా మనకు సింగిల్స్ అయితే ఉంటాయండి.
ఇక్కడ నుంచి సింగిల్ వస్తుందండి.
సింగిల్ ఉంటుంది.
ఇక్కడ సింగిల్ వస్తుంది.
ఓకే.
ఫస్ట్ ఎవరు పెట్టుకుంటే వాళ్ళకి ఛాన్సెస్ వస్తుంది అన్నమాట.
ఓకే.
ఇది టిష్యూలోనే గ్రీన్ కాంబినేషన్ వస్తుంది. మీకు 2 కాంబినేషన్స్ చూపించాను దీంట్లో. గ్రీన్ కాంబినేషన్ ఇది ఫుల్ వర్క్ వస్తుంది. ఇది
ఓకే. చాలా బాగుందండి. అండ్ ఇది కూడా మనకు Digital print.
డిజిటల్ ప్రింట్ వస్తుందండి. Satin మీద డిజిటల్ ప్రింట్ వస్తుంది.
చాలా బాగుంది క్రష్లో. అండ్ ఇది మనకు పోచంపల్లి స్టైల్ అండి.
పోచంపల్లి స్టైల్ వస్తుంది. ఫ్యాబ్రిక్ కూడా స్పెషల్ అండి ఇది.
ఓకే.
దుప్పట కూడా హెవీగా వస్తుంది.
అండ్ మరొక సూపర్ డిజైన్ అండి, చాలా బాగుంది. ఇది కూడా డబుల్ బోర్డర్ అయితే వస్తుంది. ఇవన్నీ కూడా సింగిల్స్ అండి. సో ఎవరైతే ఫస్ట్ ఆర్డర్ ప్లేస్ చేసుకుంటారో వారికి మాత్రమే స్టాక్ అయితే ఉంటుందన్నమాట.
సింగిల్స్ వస్తాయి. డిజిటల్ ప్రింట్లో మనకు different onion pink colour,
Okay, next మంచి ఎల్లో కలర్ కాంబినేషన్కి పింక్ ఓని ప్యారప్ అయిందండి, చాలా బాగుంది.
బ్లౌజ్ కూడా పింక్ వస్తుంది.
ఓకే, కాంట్రాస్ట్ కలర్తో నైస్. అండ్ మరొకటి వచ్చేసరికి
ఇది మనకి ఏంటంటే ఇది మెహందీ హల్దీ ఫంక్షన్ వచ్చింది.
హల్దీ ఫంక్షన్స్కి వాటికి బాగుంటుంది. అవును. అండ్ ఇది మనకు మెరూన్ కలర్కి బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో ఉన్నటువంటి బార్డర్ పార్ట్ అయితే వచ్చింది. ఓకే, నెక్స్ట్ ఇది వచ్చేసరికి సాఫ్టీ పట్టు టైప్ అండి, డిజిటల్ ప్రింట్.
సాఫ్ట్ పట్టే వస్తుంది, డిజిటల్ ప్రింట్
డిజిటల్ ప్రింట్తో చాలా బాగుంది ఇది కూడా. Okay, nice. And మరొకటి ఇది కూడా డిజిటల్ ప్రింట్లోనే వస్తుంది. కలర్ కాంబినేషన్ అయితే హైలైట్ ఉందండి. సో ఏదైనా మీకు 2 పీసెస్ మాత్రమే తీసుకోవాలన్నమాట. సింగిల్ డిజైన్స్ అయితే మాత్రం మీకు లిమిటెడ్గా ఉంటాయి కాబట్టి ఆ త్వర త్వరగా మీరు ప్లేస్ చేసుకోండి. మరికొన్ని డిజైన్స్ ఉన్నాయండి, వాటిని కూడా చూపిస్తాను. అండ్ మరొక సూపర్ కలర్ అండి, వైన్ కలర్ కాంబినేషన్కి బాటిల్ గ్రీన్ కలర్లో కాంబినేషన్లో మనకు ఓని అనేది ప్యారప్ అవుతుంది అనమాట. చక్కగా పాకెట్ కూడా వస్తుందండి. అండ్ ఇది పౌచ్ వస్తుంది.
పౌచ్ కంపల్సరీ వస్తుంది.
అండ్ ఇది వచ్చేసరికి టిష్యూ.
గోల్డ్ కలర్ వస్తుంది.
Okay, nice. Next వచ్చేసరికి
డిఫరెంట్ కలర్ కాంబినేషన్, కింద రెడ్ బార్డర్ వస్తుంది కదా, పైన వచ్చి బ్లూ ఇచ్చాడు.
ఓకే,
చేసి ఈ వెస్ట్ దగ్గర కూడా పట్టిక నీట్గా ఉంటుంది అన్నమాట, బెల్ట్ టైప్ వస్తుంది, బెల్ట్ దగ్గర
పట్టి చాలా నీట్గా మనం కస్టమైజేషన్ చేయించుకుంటే ఎలా అయితే ఉంటుందో ఆ స్టిచ్చింగ్ అంత ప్రాపర్గా ఉంటుందండి.
ఎలా ఉంటుంది అంత ప్రాపర్గా ఉంటుంది.
ఓకే, అండ్ మరొక సూపర్ కలర్ హనీ కలర్కి పింక్ కలర్.
సేమ్ అదే
ఓకే, ఇది పోచంపల్లి స్టైల్ అండి. నైస్.
దుప్పట కూడా పింక్ వస్తుంది దీనికి,
ఆహా. అండ్ ఇది మనకు సాఫ్టీ పట్టులో with cut work dupatta.
సాఫ్ట్ పట్టులో వస్తుంది. Colour కొంచెం different, new colour combination.
Okay,
Pink కలర్కి
peacock blue.
Peacock blue వస్తుంది.
ఓకే, ఈ డిజైన్ కూడా చాలా బాగుందండి, చూడొచ్చు మీరు.
డిఫరెంట్ టేస్ట్ వస్తుంది. దుప్పట ఫుల్ వర్క్ వస్తుంది, ఫుల్ వర్క్ వస్తుంది.
బ్లౌజ్ వచ్చేసరికి ఫుల్ వర్క్. ఓకే, ఆహాహా, నైస్.
దుప్పట కూడా స్పెషల్ దుప్పట వస్తుంది.
నెక్స్ట్ వచ్చేసరికి మరొక పింక్ కలర్ కాంబినేషన్, చాలా బాగుందండి. బెనారస్ అంతా షైనీగా ఉందో క్లాత్ అయితే మాత్రం అద్దరిపోయింది కలెక్షన్. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. లాస్ట్ టైం చాలా మందికి అయితే స్టాక్ అవైలబుల్గా లేకపోయిందండి, బట్ ఈసారి అయితే మాత్రం ఇప్పుడు కూడా లిమిటెడే ఉంటుంది.
లిమిటెడ్ ఏంటంటే ఫస్ట్ ఒక నియర్లీ 2-3 డేస్లో ఎవరైతే చేస్తారో వాళ్ళకే ఛాన్స్ ఉంటుంది.
సో చేస్తారో వాళ్ళకి. అవును, వీడియో ఎప్పుడైతే రిలీజ్ అవుతుందో అప్పుడు వెంటనే మీరు ఆర్డర్ పెట్టేసుకున్నారంటే మీకు అవైలబిలిటీలో ఉంటుందండి. పర్లేదులే అనుకున్నారంటే స్టాక్ అయితే మీకు ఉండదు. మేబీ రీస్టాక్ అవుతుందో లేదో కూడా చెప్పలేము.
చెప్పలేము, ఈ రేట్ రాదండి,
ప్రైస్ కూడా రాదు.
ప్రైస్ రాదు.
లాస్ట్ టైము ఇచ్చాము, అప్పుడే ప్రైస్ రాదనుకున్నాము, బట్ ఎట్లానో సార్ ట్రై చేశారు. సో లాస్ట్ టైం వైట్ చాలా మంది లైక్ చేశారండి. అలాగే బనారస్లో కూడా చాలా మందిగా తీసుకున్నారు, స్టాక్ ఇవ్వలేకపోయారు. రీసెలర్స్ కూడా చాలా మంది కాంటాక్ట్ చేశారు. సో ఈసారి ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా త్వర త్వరగా మీ పిక్స్ అనేది పెట్టుకోండి, త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
రీసెలర్స్ అయితే ఫాస్ట్ రావడం బెటర్, దొరకవు.
అవును, సింగిల్స్ డబుల్స్ వెళ్ళిపోతూ ఉంటాయి కాబట్టి మీరు ఫాస్ట్గా రావడమే. మరొక సూపర్ కలర్ అండి.
కాంబినేషన్
దుపటా అయితే సూపర్ అండి అసలు. వీవింగ్ దుపటాస్ చాలా కొంచెమే వచ్చాయి ఇలాంటి టైప్లో, లిమిటెడ్ వచ్చాయి కాబట్టి త్వరగా తీసుకోండి.
లిమిటెడ్ వస్తుంది,
ఇది వచ్చేసరికి గోల్డెన్ ఎల్లో అండి, విత్ బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో ఉన్నటువంటి బోర్డర్. సో బోర్డర్ ఏదైతే వస్తుందో అదే మనకు బ్లౌజ్ అండ్ దుపటా అనేది వస్తుంది అనమాట. నైస్. ఓకే,
మెరూన్ గ్రీన్ వస్తుంది.
పింక్ కలర్కి ఫిరోజీ బ్లూ కలర్ కాంబినేషన్ ఎక్సలెంట్ అండి. మంచి పికాక్ డిజైన్ వచ్చింది. ఇది కంప్లీట్ అంతా కూడా ఆల్ ఓవర్ వర్క్ వస్తుందండి. కట్ వర్క్లో ఉన్నటువంటి దుపటా అయితే వస్తుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ లెహంగా వచ్చేసరికి బెనారస్ లెహంగా అండి. సో ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దు. ప్రీవియస్గా ఎవరైతే మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకొని ఉన్నారో వారందరికీ కూడా స్టాక్ అనేది రిలీజ్ చేస్తారండి. చాలామంది కామెంట్ చేస్తున్నారు నాకు రాలేదండి అని.
అంటే ఏమవుతుందంటే యాక్చువల్గా శ్రావణ మాసంలోపు వస్తుంది మేము కూడా ఊహించాం.
సో వర్షాలు అవ్వడం వల్ల ఇబ్బంది అయిపోయింది.
రెయిన్స్ వల్ల అక్కడ గుజరాత్లో లాస్ట్ మంత్లో గుజరాత్లో రెయిన్స్, అక్కడి నుంచి ప్యాక్ అయిన తర్వాత మనకి రెయిన్స్ స్టార్ట్ అయినాయి.
అవును, వాళ్ళకి స్టాప్ అయ్యాయి. అవునవును, సో అందువల్ల ఇబ్బంది అయిందండి.
ట్రాన్స్పోర్టేషన్ ఇబ్బంది పడతారు అన్నమాట.
సో ఇప్పుడైతే రెడీ టు ప్యాక్ అనమాట, మీకు వెంటనే ప్యాక్ చేసేస్తారు, ప్రాబ్లం అయితే ఏమీ లేదు. సో ఈ వీడియోలో నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.